మీ చెల్లి లేదు giri? చచ్చిపోయిందా?
బాబు.
కరుస్తుందా?
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం.
ఈరోజు
ఈరోజైతే మీకు ఒక అంటే మా ఇంటికి కూడా గెస్టేలండి, మాకు గెస్టే, మీకు గెస్టే అనమాట ఆయన. ఆయన అలాంటి అతిథి మనకి దొరకరు అనమాట. అలాంటి అతిథి ఖచ్చితంగా మీరైతే చూడాల్సిందే మా అతిథిని. ఓకేనా? ఒకసారి అయితే చూసేసేయండి.
చూసేదానికి కామెడీగా ఉంటుంది, కానీ అబ్బాయి లైఫ్ స్టోరీ మీకు నెక్స్ట్ ఈసారి వీడియో పెడతాను.
ఈసారి చూద్దామండి. ఫస్ట్ అయితే ఆ అబ్బాయిని అయితే అదే అబ్బాయి కాదులేండి, అతిథిని అయితే చూపించేస్తాము ఫస్ట్ అయితే.
ప్రస్తుతానికి చూడండి.
అది చూడండి, మేము మాట్లాడతాము. అతిథి ఎంత మర్యాదగా ఉంటాడో, ఎంత కామెడీగా ఉంటాడో మా అతిథి. ఒకసారి చూసేయండి, మీకు అర్థమైపోతుంది.
ఇంకోటి ఇచ్చేదా కాయి? చాలా.
జలుబు చేసిందా? అవునా?
నిన్న ఆడికి పోయావు?
వంట వంట
నిన్న ఆడికి పోయావా? ఓహో, అదే ఆడికెళ్ళా సుబ్బారెడ్డి దగ్గరికి. సుబ్బారెడ్డి దగ్గరికి ఎప్పుడు వెళ్ళావు? కొట్టా? నువ్వు కొట్టా?
కొట్టావా?
శారదా తెలుసు. అక్కడలే వాళ్ళు ఆ ఏరియా లీడర్లు. మా ఫ్రెండ్ అండి ఈ అబ్బాయి, giri అబ్బాయి పేరు. స్కూల్కి వెళ్ళావు కదా నువ్వా? స్కూల్కి వాడు మా ఇంటి దగ్గరే ఉంటాడు మా ఫ్రెండ్. ఆయన సిగ్గుపడతా ఉన్నాడు వీడియో తీస్తుంటే.
మధ్యాహ్నం అన్నం తిన్నావా? ఏం కూర?
పప్పు గుడ్డు
నంచుకోను. అవునా?
నంచుకొని గుడ్డు అంటే చూసారా, కొన్ని అర్థం కావు మాటలు,
ఆ కాయ పేరు ఏం పేరు?
తెలీదు వాడికి.
సీతాఫలం కాయ. ఆ చెట్టుకుంటుందా సీతాఫలం కాయ? బాగుందా? తీయగుందా? చప్పకుందా?
సరేగానా, నాకు ఆడ కనిపించావు కదా, ఏం వెళ్ళిపోతా ఉన్నా? నాకు ఆడ కనిపించాడు, అది వెళ్ళిపోయిందిలే బండి. నాకు కొంచెం దూరంలో కనిపించాడు. ఉండిగిరి మా పాపని తీసుకొని వస్తున్నా, ఉండిగిరి వస్తాను అని చెప్పా. వచ్చే లోపల వెళ్ళిపోతా ఉన్నా కదా నువ్వా?
మా ఇంటికి రమ్మని చాలా రోజు నుంచి అడుగుతున్నా, ఏం చెప్తున్నాడు? ఎందుకు రాలేదు giri ఇన్ని రోజులా? కుక్కలా? కుక్కలా? కుక్కలంటే భయం వాడికి పాపం. కరుస్తాయా?
పెట్టు.
కరిచింది ఎప్పుడైనా నిన్న?
మామే అయ్యోడా నీకు అప్పుడు.
కరిచిందా?
తీసుకో.
కొంచెం పాపం కుక్కలు వీడు వెళ్ళేటప్పుడు giri తరుముంటాయి కదా నిన్న, పాపం కరుస్తాయండి.
మామే కాసే పొలం.
నడిచేది వల్ల నడుస్తాడు, అందుకయ్యి వాడికి విచిత్రంగా అనిపిస్తాయి, పరిగిస్తుంటాడు నడిచేది.
కాసే
ఆడ కూడా కరిచిందా?
అమ్మ.
ఇంకేంది విషయాలా?
మిమ్మల్ని పప్పుగా.
ఏంది
పప్పు.
అర్థం కాలేదు giri, ఏంది అన్నాడు?
గుండు చేయించుకున్నావా?
చెప్పండి తేనె తేనె
అదంతా.
తేనె అదే చూసిన.
కట్టింగా?
ఆహా, కోటయ్య.
కోటి.
కోటయ్యా? టిఫిన్ తిన్నా ఉదయమా? ఆడ కనిపిస్తా ఉంటాయి, ఏం కనిపించి కూడా కనిపించలేదు టిఫిన్ అంగడి దగ్గర. రావట్లేదండి టిఫిన్ అంగడి దగ్గర. టిఫిన్ అంగడి దగ్గర
కానీ పడుకున్నాను ఆడ.
మామూలుగా వస్తుంటలే ఉదయాన్నే నేను కనిపించినప్పుడా? ఏం రావట్లేదు.
పడుకోను.
పనికి పోయా? ఓకే, పని అంటే ఏం పోడండి, జస్ట్ ఒక అంగడి దగ్గర కూర్చో ఉంటాడు. కారాస్తుంటా కారంగా ఉంటది, అది తినేసేయి. ఆ ప్లేట్ కాదులే, వేరే ప్లేట్లో వేసిస్తా. ఆ ప్లేట్ చూడు, కాయ కదా మొత్తం తినేస్తున్నాడు. తినేది రావట్లే పాపం. చూసారా అండి అబ్బాయి ఫ్రెండ్ నాకు ఎప్పుడు నేను తెలుసు అంటే దగ్గర దగ్గర ఒక 5 years నుంచి. సుబ్బారెడ్డి షాప్ దగ్గర నుంచి కదా నువ్వు మనకు తెలుసా?
లేటుగా.
అవ్వ బాగుందిరా అవ్వ చూసావా?
బాగా చెప్పి.
నొప్పా? అవును, అవ్వ ఉండేది భలే చూసుకుంటది అవ్వ. తాత
తెచ్చుకున్నా కప్పుండి కట్టేసి అలా చెప్పి.
తాత భలే ఇష్టం కదా నీకా?
పుణేసి కంట అది బాబు.
అన్నోళ్ళ దగ్గర ఉంటారండి. వాళ్ళ అమ్మ అవ్వ అంటాడు, వాళ్ళ నాన్న చనిపోయాడు, అదే చెప్తున్నాడు. భలే ఇష్టం తాతకి ఇలాంటి, ఈడికి కూడా భలే ఇష్టం, రోజు తాతతో పోతా ఉంటాడు. ఇత్తనాలు మింగేస్తాయేమో.
పొలం.
అయ్యో పొలంలో
నోట్లోకి వేసుకో, చేత్తో తీసుకొని తిను, ఒలుచుకొని
లేకపోతే ఆడ పెట్టేయి, కారాస్ అన్న వేసిస్తా.
చెయ్యి.
చేయి కడుక్కుంటా, చేయి కడుక్కుంటున్నాడు. మైక్ పెట్టుంటే తడిసిపోద్దంట ఆయనకి. తడిసిపోద్దా? చెట్టు నీళ్ళ చెట్టు అడిగిపోయింది చెప్పు.
కుక్కలా?
కుక్కలు ఏం చేయవు. నా ఫ్రెండ్స్ ఎక్కడ ఏది
గొంటు వచ్చేది. అది
ఏందదా
గొండాకు పెట్టుకున్నా, గొండాకు.
కావాలి నీకా?
మా చెల్లికి నాకు మామని
గోరింటాకు కావాలంటే వాళ్ళు చెల్లికి కావాలంటే మీ చెల్లికా తీసుకో.
పట్టుకుంది మా అమ్మ. నువ్వు అమ్మ నాకు అదే పాము కాదు.
వద్దామా? దానికి ఫ్రెండ్ని పరిచయం చేస్తా. టామీ అను.
కాదు.
టామీ
అదే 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 ఏంటిదా?
టామీ అద్దో టామీ వస్తా. భయం పాపం గిరికి. దా టామీ దా, మంచిది మందే. ఏయ్
ఇప్పుడు
ఏందే giri మనోడు, మన ఫ్రెండ్ టామీ.
పడికి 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 మామ
పట్టుకోవాలా?
పిల్లి పుట్టా పిల్లలు ఓహో అన్న
ఏందది? పిల్లలా? ఇంకా పుట్లా టామీ, పిల్లలు పుట్టరు నీకు. giri అడుగుతున్నాడు.
కాచి గమ్మ
ఏంది
కాచి కాచి
కొంచెం అర్థం కావండి.
అయిపోయింది
వదిలే వదిలే, ఏం కాదు.
అయిపోయింది.
టామీ ఏయ్ ద giri హాయ్ చెప్పు. దా giri హాయ్ చెప్పు.
కాచి పాని మన పడుకున్నా బాబు. ఆశ ఆశ దగ్గర ఆశ కుక్క ఓకే పడుకున్నా బాబు బాబు.
దేనికి దగ్గా లబ్బాక? నాకు కూడా అర్థం కావట్లేదు కొన్ని మాటలు.
అదే
మా కొత్త అతిథి వచ్చాడు. ఏం పేరు చెప్పు, నీ పేరు? పేరు చెప్పు, పేరు చెప్పు. గిరియా?
డబ్బునే పాత తాత పడుకుంటు పోనీ అడే డబ్బునే పాత డబ్బునే అడే
ఏడా? ఓహో, ఈ ఫోన్
అదే
కావాలా? వద్దా? వద్దా? ఈ ఫోన్ వెనక డబ్బులు ఉన్నాయండి, అది గుర్తుపెట్టేశాడు. అది గుర్తుపెట్టావు.
అందే
కారు కారు మా కారు అడుగుతున్నాడు. కారు ఆడుంది, టిఫిన్ అంగడి. టిఫిన్ తింటలా రోజు
అక్కడ ఓ
ఇక్కడ రావట్లా, రోడ్లో నీళ్లు ఉన్నాయని ఆడబెట్టా.
బాగా నీళ్ళు
చూసా కారు ఆడుంది, తెల్లది ఉంటది, మందే అది.
చూసా ఆయిల్ ఆయిల్ అప్పుడు కాయలు అక్కడ ఆయిల్ ఆయిల్ పెట్టుకో అయిపోతుంది ఆయిల్ అప్పుడు అయిపోయా.
ఆ కారే అది. ఆయిల్ ఉంది. నా గోరింటాకు కోసుకుందామా?
తెలుగు
ముళ్ళు దానికే ఉండవు. దా ఉంటాయా ముళ్ళులు దీనికి? లేవు. కోసేదా?
పనికి దశ వేసింది.
పనికి వెళ్ళిందా నీ చెల్లెలు? స్కూల్కి వెళ్తుందా?
ఉంది.
స్కూల్కి ఏ క్లాసు?
డిగ్రీ.
డిగ్రీయా? కాలేజా? కాలేజ్ అనుకుంటా వాళ్ళ చెల్లి, నాకు ఐడియా లేదు.
మమ్మల్ని
అక్కడ వాళ్ళ ఇల్లు కొంచెం ముందే అండి.
ముందుకు.
నేను వదిలేస్తాను అబ్బాయిని, మళ్ళీ కుక్కలు మళ్ళీ ఇబ్బంది పెడతాయి.
కుక్కలు.
భయం కదా కుక్కలు అంటే నీకా?
కాదు బాబు, కాదు.
కరుస్తుందా?
కాదు.
ఆడ కవర్ కరుస్తుందా?
అవ్వ అవ్వ.
మా అమ్మ చెప్పాలా?
అదేంటి?
ఏం చెప్తున్నాడు అర్థమైందా? ఆడ కవర్ కుక్క కరుస్తుందంట.
అవునా? ఏంటి?
ఆయన నవ్వుతున్నాడు. కుక్కని అవని కరుస్తుందంట, దానికి నవ్వి మీ అమ్మకి చెప్పి వెళ్ళు అంటున్నాడు. ఇలాంటి వాళ్ళతో ఉంటే హ్యాపీగా ఉండే ఏ బాధలు గుర్తుండవు, ఏ గుర్తు రాకుండా చేసేస్తారు.
బాబు పుల్లు.
పూలమ్మ దవ్వ.
అత్తమ్మ అవ్వ తగ్గదు. ఏమన్నా అర్థం వస్తుంది.
తెలుసు నీకా? గిరికి పెద్ద పని పెట్టారు, పెద్ద పని పెట్టారు. ఏయ్, ఏయ్, ఏయ్,
వచ్చేసింది. మీది మీది బాబు అది
ఏంది
మీది.
టామీయా? ఇప్పుడు వచ్చేయండి మీరు, ఇప్పుడు వచ్చేయండి. అదో giri తరువు అంట తరువు.
సరే. సరే.
ఏయ్ పోలే అటుపో.
అడుగు.
గిరికే భయం, నీకు భయం కదా కుక్కలంట, మళ్ళీ నువ్వు వెళ్తున్నావు అట్లా బెదక.
బొక్కమ్మ అడిగితే
giri giri అదిగో వస్తున్నా giri. ఏయ్ పో, యాడికి వస్తున్నావు పో అని చెప్పు.
అడుగు.
అటుపో అటుపో పో అని చెప్పు, అటు పో అని చెప్పు.
వస్తుంది. కుక్క కుక్క.
giri ఆ సందులో నుంచి వస్తున్నాయి, అట్టల్లో వస్తున్నాయి. మళ్ళీ వస్తుంది.
బండి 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 పోయింది.
సైడ్ రా, బండి వస్తుంది.
ఎందుకు?
గుద్దేస్తుంది. తరుంగిరి నీకు ఆ పని అదే చేయదులే.
కుక్క కుక్క. ఏంటి?
అటు పోతుంది ఏముంటాయి ఆడ? అటు పోతుంది ఏముంటది? అదో కర్ర తీసుకో.
అవును.
ఎక్కి. బండి ఎక్కింది అది. అదే giri వచ్చింది చూడు. ఏయ్ పో.
ఇంకా ఆశ అలాగే అదే అదే వచ్చేసింది. అది బొక్కమ్మ.
ఏందంట?
ఆడుతుందా?
ఆటోలో అది వాళ్ళ ఇల్లు.
బడి.
అదిగో వస్తుంది giri. భలే పని చెప్పింది ఆ వెళ్ళి.
అమ్మాయి బండి బండ బండ.
ఆమె నీకు తెలుసా?
అత్తమ్మ పిండి అవలేదు పాపం.
అత్తమ్మ.
వెళ్ళాల.
ఆడ ఓకే వాళ్ళ ఇంటి దగ్గర అంట. ఆమె ఏమంటది, giri కుక్కలు వెనక వస్తున్నాయి, వెనక రానికుండా చూసుకొని ఈ పెద్ద మనిషికి ఇచ్చింది ఈ కర్రని.
అయిపోయింది.
వీడికే భయం.
అయిపోయింది.
ఇప్పుడు ఎట్ట వెళ్తావు నువ్వా giri? ఎట్ట వెళ్తావు giri నువ్వు ఇప్పుడా? నేను వదులుతాలే, బండిలో వదులుతాలే, సరేనా? ఏ ఇంకేం నిషాలా?
చెట్టు
చెట్టు పాము ఉన్నింది, నాగుపాము తెలుసు? నాగుపాము నీకా?
చేస్తా.
చూసి
తీగ తీగ
దా ఉన్నాయా నిజంగా?
వస్తాయి. అవసరం మనీ ఒకళ్ళు వస్తాయి పాలు.
మొత్తానికి భలే కామెడీ అండి. నాకు నవ్వు వచ్చింది. వీడికే భయం మొదలే, నీకే భయం కుక్కలు.
తెగు.
తగువా? ఏం తగు?
బట్టి తెగు తెగు టీ తాత టీ బొంగ తెగు ముందు తెగు పోయి పోయి తాత పోసులు పోయి పోను.
ఆ, ఆహా, ఏదో ఫోనా?
పోసులు.
పోలీసు వాళ్ళకా?
తాత నేను జాంచు.
ఆహా, ఆడేదో గొడవ అయిందంట, పోలీసు వాళ్ళకి ఫోన్ చేశారంట.
జాంచు కృష్ణ.
అమ్మో, నువ్వు వెళ్ళా గొడవకే?
మా కృష్ణ బాయ్.
ఏ కొడతారు మళ్ళీ మనల్ని.
కృష్ణ బాయ్ కృష్ణ
ఉమ్.
మమ్మల్ని.
టీ అంటే నేను టిఫిన్ తింటాను ఆడా?
చేత.
ఆడా సెంటర్లో
ఎందుకు ఎందుకు ఆడ చేత.
ఆడ.
మమ్మ ఆడ ఆడ ఎందుకు ఆడ.
ఉమ్.
తెగు.
ఈ చెట్టు మొన్న కొట్టేసాం, ఆడేసాం, అదిగో కొట్ట ఆడేసాం, ఎండిపోయాయి కూడా. టామీని పిలుస్తా. టామీ ఫ్రెండ్ చేసుకో, ఫ్రెండ్ మంచిది అది.
అని కూడా. కాకా అసలు కుక్క నాకంటే అంత.
ఏయ్
ఇప్పుడు
దా. అది బిజీగా ఉంది.
ఆటో
ఆటో అదిగో వాళ్ళది, ఆ ఇంటి వాళ్ళది.
చేయండి చేయండి.
ఏముంది?
ఆటో ఆటో.
టామీని పిలు, టామీ అను పిలు.
వస్తుంది. టామీ.
ఏం పేరు?
టామీ.
అమ్మో భలే ఉంది పేరా. పిలు పిలు, వస్తది. పిలిస్తే వస్తది. పిలువు giri. ఆహా, నువ్వు పిలువు, పేరు పెట్టి పిలువు, వస్తది. అది బిజీగా ఉందిలే, దీన్ని పిలువు, వస్తుంది. వస్తుందా? నువ్వు ఫ్రెండ్ అవ్వాలంటే నువ్వు పిలిస్తే ఫ్రెండ్ అవుద్ది. పిలు టామీ అని పిలు. ఇందాక ఆమెనేదో కుక్క దరుకుంటుందని మా అమ్మకి చెప్పమన్నాడు. అదిగో వచ్చింది చూడు. టామీ టామీ ఆ? పిలువు నువ్వు కూడా. పంపించేద్దాం. గోరింటాకు కావాలంటక్క వాళ్ళ చెల్లెలకి.
ఎత్తికి కాయ కాయకి మంట
కాలుకొద్దా? నువ్వు కూడా పెట్టుకున్నావు కదా గోరింటా. చూపి ఇటు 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 చూపి.
లేదు. లేదు.
ఏళ్ళకి ఏళ్ళు, అదిగో అదిగో ఏళ్ళు.
అదే.
ఏ చూపి, ఏళ్ళు చూపి.
గోయి కొచ్చి కోని.
చూపి.
వస్తున్నది.
మట్టుంటే ఉన్నింది లేరా?
అది వచ్చేసింది.
వచ్చేసిందా?
కుక్కదు.
ఏం తినిందా?
నానా వస్తున్నది తాగు.
అదా మనం చెప్తే వింటది అది. ఆ నా అంటున్నావా? ఓయ్ ఆ అంటానా నువ్వా? giri చెప్తున్నాడు ఆ అంటాను. ఆ అని మనం giri. నీకేది ఇష్టం? ఇది నచ్చిందా, అది నచ్చిందా?
అది.
అదే దా అయితే అది అందరు పోదాం. అదేం చేయదు రాగిరి, మందేనదా, ఇబ్బంది లేదా? టామీ నువ్వు నచ్చావంట గిరికి. పడుకో పడుకో దా. ఓ న్యూస్ భయపడతాయింది మనోడు అయిపోతుంది. దా
వస్తుంది.
పడుకో దా, పడుకుని చూడు. giri పిలుస్తుంది చూడు, అద్దా పిలుస్తా. అది చూసావా? చూసావా ఎట పిలుస్తుందా giri?
కుక్క మళ్ళీ గో గో వస్తాను.
గో గో అరుస్తుందా? అదిగో అదిగో పోతా.
వచ్చేసింది.
చిన్నగా చిన్నగా పడిపోతాయి. స్వీట్ ఎక్కువ తిండు. మా అక్కని చూపిస్తాను. నేను సేపు మా అక్కని చూపించలేదు కదా, మా అక్కని చూపిస్తాను.
వచ్చేసి.
అక్క.
హాయ్ అండి.
మా ఫ్రెండ్ ఎలా ఉన్నాడు?
సూపర్గా ఉన్నాడు.
మా అక్కకు కూడా తెలుసు.
చాలా మంచోడు. మేము నాకు ఎట్లా తెలుసుంటే మేము టిఫిన్కి పోతుంటాము, అక్కడ పోయినప్పుడు వచ్చేస్తాడు అనమాట. అన్న 10 10 10 ఇవ్వన్నా 10 అంటూ వస్తాడు అనమాట. ఆయనకు 10 ఇస్తే జేబులో పెట్టుకుని వెళ్ళిపోతాడు. ఎందుకు రా అని అడిగితే మా తమ్ముడు అప్ప కొనుక్కోవాలంట ఆయన. అప్ప
ఏం కొనుక్కుంటా పదికే? ఏం కొనుక్కుంటా giri?
కాదు కాదు.
గాలిపటమా?
గాలిపటం కొనుక్కుంటాడంట ఆయన.
ఇప్పుడా మనం ఎగరేద్దామా? ఇప్పుడు కాదులే, రేపు రా, మధ్యాహ్నం ఎగరేద్దాం మనం.
చాలా.
చాలా నేను తీసుకొస్తాలే టౌన్ లో నుంచి.
ఎలా?
ఓకేనా, మనం ఎగరేద్దాం. నీకు ఇష్టమా? ఓయమ్మో ఇష్టం అంటే ఆయనకి.
ఆయనకి ఇష్టం అంట గాలిపటాలు. ఇంతకు ముందు అప్ప కొనుక్కునేవాడు, ఇప్పుడు గాలిపటం
అదే
ఆహా, ఇప్పుడు కూడా కొనుక్కుంటాడు
కొనుక్కుంటాడంట.
ఓకే అంతే.
గాలిపటం ఏదో వచ్చిందని. కూర్చో బండి మీద కూర్చొని తిను.
అదే
కామియా
లైన్ అసలు
దారం ఉంది ఇంట్లో, చూస్తుందా?
చేసింది మంచి మంచి
మట్టి అంట చూసారా, అవి వేస్తాడంట, మట్టి ఉందంట. ఆగాగు ఏదో ఒకటి తెస్తా ఉండు. టామీ ఆగు టామీ.
నా నా
giri ఇదిగో ఇక్కడికి రా giri, దీంట్లో ఎయ్. నీ ప్రేమ ఎందుకు కాదన్నారు పిలుస్తున్నాడు.
దా
దాంట్లో ఎయ్. చాలా ఎక్కువ ఏదో giri, తినకపోతే వేస్ట్ అయిపోతాయి. దా టామీ దా, తినంటే తిను, giri ఫీల్ అవుతాడు.
ఇదంతా
ఓయేమో తింటుంది giri. ఆకలా దానికి? ఆకలా? ఆకలి అంట దానికి.
కారాస్ తింటుంది.
కుక్క కారాస్ తింటుంది. సారీ కుక్క అనకూడదు, టామీ కారాస్ కూడా తింటా టామీ నువ్వా? వాయమ్మో బా మొత్తం నాకు పూసా గబ్బుదానా. సౌండ్ నన్ను చిన్నగా తిని, నేనేం తిన్నా కానీ చూడు సౌండ్ చూడు, మనం కూడా అట్ట తినం, అట్ట సౌండ్ చేస్తుంది చూడు. మేడం ఇంకలేవు మేడం, అన్నం తిందులే నువ్వు మళ్ళీ. నువ్వు కారాసులు ఇంకోటి వచ్చి బటర్ నాన్ కూడా తింటది, ఇది బర్గర్ కూడా తింటది. చికెన్ తింటా giri నువ్వా? కుగ్గరిచిందంటే అనిపిందా?
మామి
ఇంతకుముందు అడిగామండి చికెన్ తింటావా అంటే తిన్ను, బొగ్గరిచింది అన్నాడు, మానిపోయిందండి.
కుక్క మామి
ఇప్పుడు తినచ్చు నువ్వైతే. ఎవరో మనం పార్టీ చేసుకుందాం, బిర్యానీ చేసుకుందా?
కుక్క పెట్ట కుక్కి కుక్క ఎంత బాబా మంచిగా మమ్మ
కుక్కకు బిర్యానీ పెట్టాలా? వాళ్ళ అమ్మని చూస్తున్నాడు, పిలుస్తుందేమో అని. లేదు ఆడెవరు లేరు, ఒక పాప వెళ్తా ఉంది.
ఇంకా మమ్మ
భలే హ్యాపీగా ఉంటది గిరితో మాట్లాడుతుంటే కదక్క. తిను నువ్వు, పడిపోతాయి, చిన్నగా తిను. హామీ కంటేస్తా అయిపోయిందంట. నీకు అర్థం కావట్లే, నువ్వు అవన్నీ వేసేసినా అది మళ్ళీ కావాలంటది. మీ చెల్లి లేదు giri? పడిపోయిందా? ఇంకొక చెల్లెలు చచ్చిపోయిందా? ఎప్పుడు? ఏమైందా? బాగాలేదా? అబ్బాయి ఇంకో చెల్లెలు ఉంటే అమ్మాయి చనిపోయింది బాగాలేక. జ్వరం కదా, జ్వరము ఇంకోటి ఏదో కదా, పెద్ద హాస్పిటల్కి. వాళ్ళ చెల్లెలండి చనిపోయింది ఆ అమ్మాయి. ఈ అబ్బాయి లైఫ్ స్టోరీ తెలుసుకుందాం మనం. ఏందది పాట?
బొమ్మలు ఆడపోతుంది బొమ్మలు అట్లా
ఎత్తేసారు అన్ని బొమ్మలు.
అలా.
పాట వినిపిస్తుంది ఇంకా. పాట వినిపిస్తుంది అంటే ఏంది పాట అని నన్ను అడుగుతున్నాడు. భలే షార్ప్ గా పనిచేస్తాయి చెవులు గిరికి కదా giri? అవునంట. దో టామీ వెయిట్ చేస్తుంది. టామీ దో giri తింటున్నాడు చూడు. ఎప్పుడు ఎగరేద్దాం అయితే? రేపా? రేపు మిద్ది పైన అద్దో మన మిద్దుల్లా, మన మిద్ది మీదకి వెళ్ళి ఎగరేద్దాం. నేను చేస్తా గాలిపటం తెలుసా? పేపర్ ఉన్నా ఇంట్లో చేస్తా కావాలంటే. వచ్చిందా? అది పక్క సందులో అది మంచిది, అది కూడా కరవదు. కరుస్తుందా అంటున్నాడు. మంచి ఈ సందులో అవి. ఇంకొకటి నల్ల కుక్క. ఇప్పుడు నువ్వు వేసిల్లా దానికా, ఇంకా టామీ నిన్నేమందు. అది ఈ సందులో ఉండదు, అది ఆ కుక్క అంటే ఈ సందులో ఉండదు అది. ఆ ఇల్లు అది ఎవరిదో పాతది. ఏంది అదే?
పుల్ల కానీ
టామీ వెళ్ళిపోయిందంట, నా చేతిలో కర్ర ఉందని వెళ్ళిపోయిందంట. కర్ర పడేయాలా? పడేయాలంటున్నాడు. పిలిచేదా వస్తుంది. పిలు. వెళ్ళిపోయిందా? పిలువు, నువ్వు పిలువు వస్తుంది.
కానీ చేతులు
కర్ర ఎందుకు చేతిలో? giri ఏమంటే ఇష్టం నీకు తినేటిది? చికెన్ ఇష్టమా? చికెనా? మో చికెన్ అంటే ఇష్టం. బిర్యానీయా లేకపోతే చికెన్ ఫ్రైయా లేకపోతే బిర్యానీనా? చికెనే ఏదైనా గానా నాలాగే.
చూడు అరగంట నుంచి తింటున్నాడు, కదలట్లే. అయ్యి పొల్లగున్నాయా? ఓహో పొల్లా. ఓ సారీ, నాకు కూడా కొన్ని అర్థం కావు. పొల్లు కొంచెం ఇబ్బందిగా ఉన్నాయంట, అది చెప్తున్నాడు. తిను, నిదానంగా తిను. అది చూసి ఏందదా? ఏందదా? పిచ్చుకా? ఇదేం చెట్టు giri, నీకు తెలుసు ఈ చెట్ట? ఏందది? అది అదేం చెట్ట? అమ్మో యాపాకు చెట్టు అంట, మళ్ళీ చెప్తున్నాడు. యాపాకుతో బ్రష్ చేసుకోవచ్చు కదా మనం, పొలుతా పొలు తోముకోవచ్చు కదా కదా. పిలువు టామీని, పిలువు giri, పిలువు వస్తది, పిలువు టామీ అను. చల్లగుంది. డబ్బులు ఎవరికి చెప్పు? నా కాదు అక్కయ్యి. దీని వెనక డబ్బులు చూసి <laughs> డబ్బులు చూస్తా అన్నాడు. కావాలా నీకే డబ్బులా? ఇది వద్దంట ఆయనకి. నీకెంత కావాలా? 10 ఆయనకి. పద్యాలా? ఏం చేస్తావు నువ్వు ఇప్పుడు? 10 తీసుకొని ఏం చేస్తావు? చెప్పులా? టిఫినా?
ఆ పక్క
ఆడుంటావు కదా నువ్వా? తింటా నువ్వా? టిఫిన్ ఇంట్లో చేయరా? ఇంట్లో తిను తిను, పడిపోతున్నాయి తిను giri. బియ్యం బండా ఇంకా రాలా? వస్తారులే నిదానంగా. పడేసా. తీసుకున్నది కర్రా. ఇదో టామీ వచ్చిందంట. టామీ టామీ పిలు, టామీ టామీని పిలు. ఏం చేదా? కర్ర తినేసింది. కర్ర తీసుకునేదా? వద్దా? తీసుకుంటా. వెళ్ళిపోద్దా? అయినా రాదు, చూపించకుండా తీసుకుంటా. పిలు టామీ అని పిలు, పిలు పిలు. ఆ సరేలే పిలు.
భలే పిలుస్తున్నాడు కదా టామీ. పిలు ఇంకోసారి పిలు. అమ్మో. పిలిస్తేనే సైకిల్ చేస్తే ఏం వినిపిస్తుంది దానికి? టామీరా అద్ద పిలుస్తున్నా giri అన్న. పడుకుందా? నువ్వు తిను టామీ. టామీ చూసారు విచిత్రంగా చూస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత విచిత్రంగా చూస్తుంది. నాయన కర్ర ఉంది, నా కర్ర చూసిన వెంటనే దాని రియాక్షన్ చూడండి. దాన్ని నేనేం కొట్టను, దానికి ఊరికే రియాక్షన్. టామీదా మీ అమ్మని చూస్తున్నావా? వాడు చూస్తా ఉన్నాడు వాళ్ళ అమ్మని. నీళ్ళు వస్తాయనా? ఉదయం కదా వస్తాయి, ఇప్పుడు కూడా వస్తాయా? సరే అండి, ఇది మా అతిథి, కొత్త అతిథి ఏక మా కొత్త అతిథి ఎలా ఉన్నాడు చెప్పండి. చాలా రోజుల నుంచి నేను ఇంటికి వస్తాడు కానీ లాస్ట్ టైం ఒక్కసారి వచ్చాడు. చాలా రోజుల నుంచి జరుగుతున్నారు ఆరా ఆడుకుందా అని. పాపం ఇక్కడ ఎవ్వరు ఆడరు అబ్బాయితో, అందుకు నేను అన్న ఆడదామని పిలుస్తా ఉంటా. ఆయన మొత్తానికి ఈరోజు సై అన్నాడు. ఈ వీడియో ఎలా అనిపించిందో, giri ఎలా నచ్చాడా నచ్చలేదా కామెంట్ చేయండి. మీకు గిరితో ఇంకా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, అలానే వీడియోస్ చేస్తాము. ఈ అబ్బాయి లైఫ్ స్టోరీ తెలిసిందంటే వీళ్ళ ఇంట్లో వీళ్ళ పరిస్థితి అన్నీ మీకు తెలిస్తే చాలా బాధపడతారు. మీకు అది కావాలంటే అసలు ఏంటి అబ్బాయి ఎలా ఏంటి అనేది కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఇంకో వీడియో తీసి పెడతాను. giri ఎక్క బాయ్. giri చూడు బాయ్ చెప్పాయి, బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోదాం.
Bye.
చేత్తో బాయ్. అమ్మో కింద పడిందంటే ఏం కాదులే.